వన్ టౌన్లో కంప్లైంట్ ఇస్తారు.
టోటల్ సర్వే నెంబర్ చలానా కడతాం సార్.
మనం సర్వే నంబర్కి చలాన్ కడితే కూడా సర్వే సర్వే పిలిస్తే కూడా సర్వే రావడం లే.
రీసర్వే చేయాలి, రీసర్వే చేయాలి.
రీసర్వే అసలు మా స్థలం చూపించి మాకు బోర్డు చూపించండి అంటే కూడా సర్వే రావడం లేదు. మాకు ఎస్సీలు అని చెప్పి దౌర్యం ఇచ్చేస్తున్నారు.
అధికారులు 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 సాయం చేయడం లేదు.
ఇక్కడ అధికారులు సాయం చేయడం లేదు, మా సన్న కులస్తులకు ఎవరు సాయం చేయడం లేదు, డిపార్ట్మెంట్ కూడా సాయం చేయడం లేదు.
వన్ టౌన్లో కంప్లైంట్ ఇస్తే
బీసీ అమ్మాయిని ఓసీ అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. చేసుకున్న తర్వాత ఆమెకి ఆమె నుండి ఈయనకి హక్కు వచ్చింది కాబట్టి వాళ్ళ ఆస్తి అంతా కూడా ఈయన వారసత్వం ఉంది కాబట్టి ఈయన వారసుడు కాబట్టి మరి దాదాపు ఇక్కడ పరంపోగు ఈ ప్లేస్ కూడా సొంత స్థలం, ఈయనకి డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి.
అన్న సైలెంట్ చేసుకోండి అన్న మొబైల్.
మరి దాన్ని బట్టి వాళ్ళ భూమి వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి చెప్తే చెప్పకుండా వాళ్ళ కోర్టులో డాక్యుమెంట్ వేసి వదలనట్టు మాకు రోడ్డు ఇట్లే ఉందని చెప్పి దౌర్జన్యం చేస్తూ ఈయనకి ఎవరు లేరని చెప్పి ఎస్సీ అని ఎస్సీ మాల అని కులం పేరు పేరు పెట్టి దూషిస్తూ నిన్ను చంపేస్తాం, కొడతాం, నిన్ను కోటి రూపాయలు నీ ప్రాణం తీసే కూడా సిద్ధంగా ఉండమని చెప్పి ఇప్పుడే అన్న చెప్పాడు. మరి ఎవరైతే ఆ రకంగా చేయాలనుకున్నారో అది కరెక్ట్ కాదు. ఎవరు ఆస్తులు వాళ్ళకి ఇవ్వాలా, ఎవరు పద్ధతిలో వాళ్ళకు ఈ రకంగా చేయాల్సిన అవసరం ఉంది. జాయింట్ కలెక్టర్ దగ్గర కూడా మూడు తూర్లు కలిసినాము. మళ్ళీ ఆయన కూడా చెప్పడం జరిగింది. సర్వే కూడా వచ్చారు, ఇక్కడ సర్వే కూడా చేసిపోయారు. వాళ్ళే ఆస్తి అని కూడా తేలింది. డాక్యుమెంట్ పూర్వతరాల నుండి రెండు వందల మూడు సంవత్సరాల నుండి వాళ్ళ వారసత్వం ఆస్తి ఇది. మరి వీళ్ళు ఈ మధ్యలో వచ్చి వాళ్ళకి ఎవరు లేరని చెప్పి ఆక్రమిస్తున్నారు. అది కరెక్ట్ కాదు. మరి వాళ్ళ ఆస్తి వాళ్ళకి చట్ట ప్రకారంగా అప్పు చెప్పాలని చెప్పి మేము కోరుతున్నాం. అట్లనే జాయింట్ కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, మీ ఆస్తి మీరు ఖచ్చితంగా మీకు వస్తుంది, వాళ్ళు కోర్టులో వేసారు కాబట్టి మాదని వేసారు కాబట్టి దాన్ని ప్రూఫ్ చేస్తాము, ఖచ్చితంగా మేము కూడా కోర్టుకు వేస్తాము, దానికైనా వెనక్కి వచ్చే పరిస్థితి లేదు. ఎవరు ఆస్తి వాళ్ళకి చెందాల్సి ఉన్నదిగా ఖచ్చితంగా కోరుతున్నాము. ఇక్కడ కులాల సమస్య కాదు, ఆస్తి సమస్య. ఆస్తిని ఎవరు ఆస్తి వాళ్ళకి అప్పచెప్పాలి కానీ అది కాదు మేము బీసీలని మైనార్టీలని, అది కులాలు ముఖ్యం కాదు మనకి. ఇక్కడ ప్రధానంగా వాళ్ళ ఆస్తి వారసత్వం ఉందా లేదా డాక్యుమెంట్లు చూసుకోమనండి. డాక్యుమెంట్లు లేకపోతే ఇచ్చే ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ డాక్యుమెంట్లో పూర్వపరాలు ఆయనకే ఉన్నాయి. మరి వాళ్ళ వారసత్వానికి చెందిన వాళ్ళ వాళ్ళకే ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఆస్తి వాళ్ళకి ఇవ్వాలని కోరుతున్నాము. ఏది ఏమైనా ఆయనకి ఇయ్యలేకపోయినా ఆయన పైన దాడి చేసినా మేము మాల మహానాడు తరపున కులపరంగా కానీ అవసరమైతే అనేక ప్రాంతాలను కూడా మేము మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనాన్ని ఇక్కడ తీసుకొచ్చి దీన్ని గెరవ చేసి ఆపుతాము. ఏది ఏమైనా ఆయనకి ఇవ్వాలని చెప్పి మరి మరి కోరుతూ నేను మాల మహానాడు నర్సన్న నా పేరు.
వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
కుటుంబానికి చెందిన రమేష్కు ఇక్కడ స్థలం విషయంలో వివాదాస్పదంగా
పక్కన.
ఇక్కడ ఉంది. ఇక్కడ కొందరు వ్యక్తులు దళితుడైన మా రమేష్ను ఇక్కడ రాకూడదని వ్యతిరేకిస్తున్నారనే విషయం మాకు తెలిసింది. కాబట్టి మేమందరూ వచ్చి ఆయనకి తగిన న్యాయం చేయాలని కోరుతున్నాము. రమేష్ కూడా సర్వే అధికారులకు కానీ పోలీస్ అధికారులకు కానీ చాలాసార్లు విన్నవించుకోవడం జరిగింది. అయినా సరైన న్యాయం జరగడం లేదు అని ఒంటరిగా పోరాటం చేయడం కూడా జరిగింది. అయినా ఈరోజు మా మాలమహానాడు దృష్టి నాయకులకు వచ్చింది. కావున పోలీస్ అధికారులకు కానీ, రెవెన్యూ అధికారులకు కానీ, అక్కడ ఉండే సర్వే అధికారులకు కానీ మేము విన్నవించుకునేది ఒకటే, మీరు సర్వ అధికారులు ఇక్కడ వచ్చి సర్వే చేసి ఇరు వర్గాలకు న్యాయం చేయాలని నేను కోరుతున్నాను. ఇంకో విషయం ఏమందంటే, అధికారులు కుమ్మక్కయ్యి ఒక వర్గానికి అన్యాయం జరుగుతుందని కూడా ఇక్కడ మేము కొన్ని విషయాలు తెలుసుకున్నాము. కాబట్టి అటువంటిది జరగకుండా ఇరు వర్గాలకు న్యాయం చేసే విధంగా ఉండాలని పోలీస్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ మాలమహానాడు తరఫున మేము కోరుతున్నాము. గంగాధర్.
ఇట్లా నలభై ఒకటి పంతొమ్మిది అన్న సైజు,
మీది అదే మీ
ఇట్లా పద్నాలుగు, ఇట్లా వచ్చి ఎనిమిది పన్నెండు అడుగులు దా ఆక్యుపై చేసినారు.
ఎవరు చేసింది ఇది?
సలీం జావీద్
జాబితా దాంట్లో
బాలాజీ వచ్చి మా మా రస్తాలో తిరుగుతున్నారు. ఇది ఇది స్థలంలో తిరుగుతున్నారు.
ఉహు. ఉమ్.
మరి మేము అడ్డు పెట్టినాం.
ఉమ్.
వాళ్ళు కౌన్సిలర్ బాలాజీ మా స్థలంలో తిరుగుతుంటే వాళ్ళు కూడా దౌర్జన్యం చేస్తున్నారు.
ఆ.
ఎట్లా తిరగకూడదు, ఇది మా మేము ఇన్నేళ్ళు తిరుగుతున్నామంటే మీరు ఇన్నేళ్ళు తిరుగుతున్నారు, మీ డాక్యుమెంట్ మాకు తీసి చూపించండి. మీరు తిరుగుతున్నారంటే మీరు మీ మీ డాక్యుమెంట్ ఉంటే మేము మీకు వదిలిపెడతామని కూడా చెప్పినాం మేము.
వాళ్ళ పైన అయిందా కేసు?
మళ్ళీ వాళ్ళ మీద కూడా ఇంకో కేసు పెట్టినాము, ఎస్సీ కేసు పెట్టినాము. ఎస్సీ కేసు కూడా పెండింగ్ పెట్టినారు.
ఎన్న- ఏమి ససి
స్టేషన్ విచారించి చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఇంకో అది కూడా ఇంకా ఇప్పుడు పిలిచినారు స్టేషన్ కాడ
ఉమ్. పోతున్నారా? ఆ.
ఫోన్ చేసినాడు, రమ్మని చెప్పడు, అడిగి వెళ్తున్నాం.
ఆ. ఓకే.
దాన్ని గురించి వన్ టౌన్ సిఐ సార్కి మరి వినతి ఇవ్వడం జరిగింది. వన్ టౌన్ సిఐ సార్ గారు స్పందించి మీకు న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. మరి న్యాయము జరిగించవలసిందిగా కోరుతూ మరి సిఐ సార్కి విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు దాసరి నరేష్ కుమార్, మాల మహానాడు ఆదోని మండల అధ్యక్షుడు.
చెప్పినాడు, కేసు కడతామంటున్నారు. సిఎస్ఆర్కి నమస్కారం.
గారికి ఏదైతే అన్యాయం జరిగిందో అది స్థానిక వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో మేము పోయి స్థానిక సిఐ గారైన శ్రీరామ్ గారికి మేము వినతి పత్రం అందజేసాము. ఆయన సానుకూలంగా స్పందించి మీకు ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టు చూస్తానని మా మాలమహానాడు మొత్తం మా మాలమహానాడు సంఘానికి అలాగే మా రమేష్ అన్న గారికి న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
న్యాయం చేస్తాడని
శ్రీ మాల మాలమహానాడు తరఫున సిఐ శ్రీరామ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
మాల మహానాడు తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.